హాయ్ బ్యూటిఫుల్ సబ్స్క్రైబర్స్, మా చిన్నోడికి అంగన్వాడికి అయితే తీసుకొచ్చాను. ఇక్కడ కూర్చోబెట్టుంటే పిల్లలతో మంచిగా ఆడుకుంటున్నాడు అనమాట. అస్సలు ఏడవట్లేదు, మంచిగా ఆడుకుంటున్నాడు. మంత్లీ మంత్లీ ఒకసారి తీసుకొని వస్తూ ఉంటాను. వీడికి వారానికి మూడు గుడ్లు ఇస్తారనమాట. ఆరు పిండి ప్యాకెట్లు, నెల మొత్తానికి ఆరు పిండి ప్యాకెట్లు అయితే ఇస్తారు. అంటే మూడు కిలో పిండి ప్యాకెట్ అనమాట. ఉండి చక్కగా ఆడుకుంటున్నాడు. ఇప్పుడే వచ్చామన్నమాట. ఇంకా పిండి గుడ్లు ఇంకా ఇవ్వలేదు, వాడు ఆడుకుంటున్నాడని నేనైతే చిన్న వీడియో తీసుకుంటున్నాను. వాడు కొంచెం పెద్ద అయితే చూపించడానికి బాగుంటుంది కదా, నాకు చిన్న జ్ఞాపకంగా ఉంటుందనేసి తీస్తున్నాను అనమాట. ఇదిగోండి, బాల్ పట్టుకొని మంచిగా ఆడుకుంటున్నాడు, అస్సలు ఏడవట్లేదు. బాల్ వేసుకుంటూ దొర్లుకుంటూ ఆడుకుంటున్నాడు. ఈ తమిళనాడులో అయితే పాలు మాకైతే పిండే ఇస్తున్నారు. మన ఆంధ్రాలో అయితే పాలు, గుడ్లు అన్ని చెక్కీలు అన్నీ ఇస్తారనమాట. పిండి ఇవన్నీ ఇచ్చేసాక వీడికి వెయిట్ చెక్ చేయిస్తున్నాను. వెయిట్ అయితే అంతే ఉన్నాడు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఇలానే పెరిగినట్టున్నాడు అనమాట మంత్లీకి. ఇంకా వాడికి తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాం. ఈరోజు వీడియో ఇదే. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.